అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూలై నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల జూలై నెల, తేదీ పదకొండో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి ప్రథమ, నక్షత్రం పూర్వాషాఢ, కరణం బాలవ, పక్షం కృష్ణపక్షం, యోగం వైద్యుతి, రోజు శుక్రవారం, జన్మరాశి ధనుసు రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషం నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం సాయంత్రం మూడు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు వివాహితులు ఒకరిపై ఒకరు మరింత ఆధారపడతారు. భౌతిక మానసిక మద్దతు కోసం ఒకరిపై ఒకరు మరింత ఆధారపడతారు. మీ శరీరం మనసు ఉత్తేజితం కావడానికి ఏదో ఒకటి ఎంచుకోండి. ప్రస్తుత పరిస్థితులు మిమ్మల్ని ఉద్రేకంగా అలసిపోయేలా చేస్తున్నందున మీకు విశ్రాంతి అవసరమవుతుంది. మీరు విశ్రాంతి పొందకపోతే ఒత్తిడులతో వ్యవహరించడం కష్టంగా మారుతుంది. ఈ రోజు మిమ్మల్ని మీరే ఎంతో ఆకర్షణీయంగా చూపించుకుంటారు. అనుకోని ఒక చిన్న ప్రయాణ ఫలితంగా మీరు ఎంతో ప్రత్యేకమైన ఒక వ్యక్తితో సమావేశమవుతారు. మీరు ప్రేమించేవారు అవసరంలో ఉన్నప్పుడు వారికి విధేయులుగా ఉంటే అది మిమ్మల్ని వారికి మరింత దగ్గర చేస్తుంది. వారు మిమ్మల్ని మరింతగా ప్రేమిస్తారు, శ్రద్ధ వహిస్తారు. మీరు ఊహించిన వ్యక్తి మీకు దగ్గరే కావచ్చు. ఇది మీ జీవితంలో జీవన శైలిలో చాలా సానుకూల మార్పులను తీసుకుని వస్తుంది. తీరిక లేని పనుల మధ్యనే మీరు ఈ రోజున కొంత ఒంటరితనాన్ని పొందుతారు. అయితే ఇప్పుడు మీరు పొందుతున్న ఒత్తిడి తాకిడి కారణంగా దాని నుంచి కాసేపైనా బయటపడడం చాలా కష్టంగా మారుతుంది. మీ ప్రేమైన వారితో మీ ప్రేమ గురించి బాహటంగా విశ్వాసంగా వ్యక్తం చేయండి. మిమ్మల్ని తొలిచే ఏ ప్రతికూల ఆలోచనలైనా దూరంగా ఉంచండి. ఈ రోజు మీరు ప్రేమలో విజయం సాధిస్తారు. మీకు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుంది. ఈ రోజున మీరు చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నందున అది ఈ రోజు చాలా ప్రయోజనకారిగా రుజువవుతున్నది. చిన్న విషయాలకు నొచ్చుకోకండి. ఇది మిమ్మల్ని మానసికంగా ఉద్వేగభరితంగా దివాలా తీయిస్తుంది. మీ మనసు శరీరం సేద తీరడానికి కొంత సమయం కేటాయించండి. మీ సిగ్గు, అంతర్ముఖ స్వభావం మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లదు. దానివల్ల మీరు ఒంటరిగా మిగిలిపోతారు. కొంత వాతావరణానికి తగ్గట్లుగా మీరు సాంఘికంగా అనువుగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీరు విద్యార్థులైతే, మీరు విదేశాలలో చదువుకోవాలనుకునే వారైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు బాధకు గురిచేస్తాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి.
ప్రేమ మీ మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. పోటీ పరీక్షలకు వెళ్ళేవారు ప్రశాంతంగా ఉండాలి. పరీక్షాభయం మిమ్మల్ని ఆవరించనివ్వకండి. మీ పరిశ్రమ, కష్టం రాణింపుకి వస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బు తబ్బిబ్బైపోతారు. ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాలు మీరిద్దరూ ఈరోజు చాలా సంతోషంగా గడుపుతారు. పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్ని కలిగిస్తాయి. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలు అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా ఉన్నది. అందువలన ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. ఈ రోజు మీకున్న నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం వస్తుంది. మీకు కావాల్సిన రీతిగా ఏవీ జరగని రోజుల్లో ఇది కూడా ఒకటి. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది. ఈ రోజు విశ్రాంతిగా కూర్చోండి. మీ అభిరుచుల కోసం పనిచేసుకోండి. మీకేది ఇష్టమో వాటినే చేయండి. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. కుటుంబ సభ్యుల సరదాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. అత్యవసరంలో తక్షణం స్పందించి సహాయం చేయగలిగిన మీ నేర్పు ప్రశంసలను పొందుతుంది. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరగవచ్చును. మితిమీరి తినడం మాని అధిక బరువు పొందకుండా చూసుకోండి. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది మంచి సమయం. జీవితంలో గల ఎత్తిపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలను అనుకుంటేనే ఎవరికైనా దేనినైనా వాగ్దానం చేయండి. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకుని వస్తారు. కానీ మీరు సొంత ప్రపంచానికే సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానము లేదా ఉదార సహాయం చేయడం వంటి పనుల్లో లీనమవ్వండి. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వలన కలగక తప్పదు. మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అనవసరమైన ఒత్తిడి పడవలసిన అవసరం ఏమీ లేదు. మనం మార్చలేని వాటిని స్వీకరించడమే మన జీవితంలో నేర్చుకోవలసిన పాఠం. ఆఫీసులో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనున్నది. ఒకసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు. తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు.
కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది.
ఈరోజు మీరు ఏపాటి వృద్ధిని పొందలేరు. కారణం మీ నిరాశావాదం. మీరిప్పటికే అయిన వర్రి మీ ఆలోచనను కొనసాగే శక్తిని కూడా నిరోధిస్తుంది అని గుర్తించడానికి ఇది మంచి సమయం. ఈరోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండు బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. మీ వ్యక్తిగత జీవితంలో మీ స్నేహితులు అవసరాన్ని మించి జోక్యం చేసుకుంటారు. ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. ఒకసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు. తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు. ఇది చాలా మంచి రోజు. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. మీ భవిష్యత్తు ప్రణాళికకు మంచి సమయం. కానీ గాలిలో మేడలు కట్టడం కన్నా ఆచరణలో పెట్టండి. ఈరోజు మీరు నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు చిరకాల స్వప్నం నెరవేరుతుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు అభివృద్ధి బాటలో పయనిస్తాయి. ఉద్యోగాల్లో అధికారులతో చర్చలు సఫలమవుతాయి. ఈ రోజు మీ బిజినెస్ ట్రిప్ లేదా కుటుంబంతో తీర్థయాత్ర ఆశించబడుతుంది. రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది. వారు కాస్తంత నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు. టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది. సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లిమొగ్గలు వేయరాదని కూడా నేర్చుకోవాలి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి విష్ణు సహస్రనామ పఠనం మీ కుటుంబం మరియు స్నేహితుల బృందంతో నిర్వహించండి. వృత్తిపరమైన జీవితంలో పెరుగుదలను పెంచుతుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.